Hello friends, welcome back to my channel Food as a culture. ఈరోజు వీడియోలో మనం గోంగూర పప్పు రెసిపీని ఈజీ ప్రాసెస్లో కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక 2 కప్పుల కందిపప్పును తీసుకొని వాటర్లో బాగా వాష్ చేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న ఈ కందిపప్పులోకి అర టీ స్పూన్ పసుపు, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటే పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. కుక్కర్ సహాయం లేకుండా ఇలా పప్పుని ఈజీగా ఉడికించుకోవచ్చు. ఇలా చేశారంటే 15 మినిట్స్ లోపు పప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది. మార్నింగ్ టైంలో హడావుడి లేకుండా ఇలా పప్పు అనేది ఈజీగా ఉడికించుకోవచ్చు. పప్పు అనేది ఉడికిన తర్వాత ఇందులో 2 రెబ్బల కరివేపాకు, అలాగే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి. గోంగూర పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు రుచి చూసి యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం పప్పు ఉడికించే ముందు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ టేస్ట్ చూసి యాడ్ చేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. 2 మినిట్స్ పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత పప్పు గుత్తి సహాయంతో లేదా గరిటె సహాయంతో ఇలా పప్పును మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత తాలింపు అనేది రెడీ చేసుకుందాం. పప్పుకి తాలింపు అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. తప్పకుండా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 5 లేదా 6 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మెదుపుకుని పక్కన పెట్టుకున్న పప్పుని ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. తాలింపులో పప్పుని యాడ్ చేయడం వల్ల తాలింపు ఫ్లేవర్ అనేది పప్పుకి బాగా పడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, సూపర్ టేస్టీగా కమ్మగా రుచిగా ఉండే గోంగూర పప్పు అనేది రెడీ అయిపోయింది. ఈ గోంగూర పప్పుని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.